మాతాకి వందే వందే వందే. ఈరోజు భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ జన్మదినం సందర్భంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ అన్నమయ్య జిల్లా తరఫున మనం మన పరిస్థితిని చిన్నాభిన్నం చేసినటువంటి కాంగ్రెస్ వాదంతో విభేదించి బయటకు వచ్చి జనసంఘ్ ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి జీవిత విశేషాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో ఇదే రోజున మరి పశ్చిమ బెంగాల్లో జన్మించడం జరిగింది. ఆయన తండ్రి మాజీ న్యాయమూర్తి, ఈయన కూడా గొప్ప విద్యావేత్త, బారిస్టర్ కూడా చదివాడు. తర్వాత ఆయనకు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత ఈయన కాంగ్రెస్ పార్టీ ద్వారా బెంగాల్ రాష్ట్రం నుండి రాజ్యాంగ సభకు ఎన్నిక కావడము, రాజ్యాంగ ప్రతినిధుల సభలో మరి ఆయన చాలా సమర్థంగా వాదనలు వినిపించి సూచికగా ఉన్నటువంటి వాదనకు సంబంధించిన కొన్ని విషయాలు, కొన్ని అధికరణాలు చేర్చడంలో కూడా ఆయన క్రియాశీలక పాత్ర నిర్వహించడం జరిగింది. తర్వాత కాలంలో మరి నెహ్రూ హయాంలో ఆయన పరిశ్రమల శాఖ మంత్రిగా చేయడము, ఆయన ఉండే కొద్ది సమయంలోనే పరిశ్రమలలో ఎన్నో పరిశ్రమలు మరి భారతదేశంలో ఏర్పాటు కావడానికి ఆయన మూల కారణం అవడం జరిగింది.
అదేవిధంగా తర్వాత ఆయనతో విభేదించి జనసంఘ ఏర్పాటు చేయడం, ఆ జనసంఘం ద్వారా మొట్టమొదటే ముగ్గురు పార్లమెంట్ సభ్యులను పంపడం జరిగింది. ఒకానొక సమయంలో బెంగాల్లో కూడా కేవలం ఒక ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నిక అయిన ఘనత ఆయనది, ఆయనకే చెందింది. అదేవిధంగా ఒక పార్టీ ఏర్పాటు చేయడము, ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనసంఘను ఏర్పాటు చేసిన ఘనత కూడా మనం ఈరోజు మనమందరం కూడా బయట చెప్పుకోవాల్సిన అంశము. కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం ఏది అంటే మొదలు మనం ఈ కండవానే, ఈ కండవాకు మూలమైనటువంటి భారతీయ జనసంఘ్. కాబట్టి తర్వాత కాలంలో భారతీయ జనతా పార్టీగా రూపకల్పన జరగడం జరిగింది. ఈరోజు మనం అంతా చూస్తున్నాము, భారతదేశంలో ఏ మూల చూసినా కూడా భారతీయ జనతా పార్టీ వైభవము ప్రాభవము ఎదురు లేకుండా ఉంది. కాంగ్రెస్ పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ దేశాన్ని ఎదురు లేకుండా ఏలిన కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రజలందరూ ఆమోదించారు. ఈరోజు పదహైదు రాష్ట్రాలు సొంతంగా, ఆరు రాష్ట్రాలు మరి పొత్తులో భాగంగా మనం ఈ విధంగా ఈ వైభవం అనేది ఎదురు లేకుండా ప్రజలు మనకు అనుకూలంగా తీర్పిస్తున్నారు. మనం కూడా క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో, అన్నమయ్య జిల్లాలో, మన రాజంపేట ప్రాంతంలో పల్లె పల్లెకు, బూతు బూతుకు పన్నా స్థాయి కమిటీలు, పేజీకి కూడా ఒక కమిటీ ఏర్పాటు అవుతాయి మిగతా నార్త్ రాష్ట్రాల్లో. మనం ఆ విధంగా సంస్థాగత నిర్మాణము, అదేవిధంగా ప్రజల్లోకి మద్దతు సమీకరించుకోవడము, రాజకీయంగా నాయకత్వంగా పరిణితి చెందడం, సిద్ధాంతం పట్ల అవగాహన పెంచుకోవడం. ముఖ్యంగా ఇక్కడ మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు ఇద్దరు ఉన్నారు స్థానిక కమిటీలకు సంబంధించిన వారు. వారు కూడా వాళ్ళు పూర్తి స్థాయి కమిటీతో మరి సిద్ధాంతపరమైన అవగాహనతో సంస్థాగత నిర్మాణము, పార్టీ కార్యపద్ధతి ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. పల్లెల్లో సమస్యల మీద పరిష్కరించే దానికోసం అని చెప్పి మీరు మీ మన పార్టీ ప్రతినిధులుగా మీరు పార్టీని విస్తరించాలని చెప్పని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క జయంతి సందర్భంగా మన రాజంపేట పార్లమెంట్లోని మన్నూరు కార్యాలయంలో ఆయన యొక్క జయంతి ఉత్సవాన్ని బీజేపీ కార్యకర్తల ద్వారా చేయడం జరిగింది.
జనసంఘను స్థాపించినటువంటి మొదటి వ్యక్తిగా శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు, తర్వాత కాలంలో బీజేపీగా ఆవిర్భావం జరిగింది. సో ఆయన స్థాపించినటువంటి పార్టీలో ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో అవి నేటికి కూడా ప్రతి ఒక్క కార్యకర్త పాటిస్తూ దేశాభివృద్ధిలోనూ దేశాన్ని ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వారందరికీ ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకుని ఆయన బాటలో నడవాలని కోరుకుంటున్నాము. ఆయన ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారంటే స్టార్టింగ్లో పార్టీని స్థాపించినప్పుడు తక్కువ సీట్లున్నా కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉంటూ అనేక సందర్భాల్లో హేళన చేసినా కూడా ఎంతో మొండి ధైర్యంతో పార్లమెంట్లో కానీ దేశంలో కానీ ఉంటూ గొప్ప తెలివైన వాళ్ళంతా కూడా మొండి వాళ్ళుగా ఉంటారనేసి ఆయన చూసి మనం నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ రోజు ఎలాంటి ప్రతి ఘటన లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని విభేదించి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఆనాడు ఆర్టికల్ త్రీ సెవెంటీని పెట్టినప్పుడు కూడా అక్కడికి పోవాలంటే భయపడేవాళ్ళు. ఎందుకంటే అక్కడికి పోతే టెర్రరిస్టులు కానీ వీళ్ళు మూకలు చంపేస్తారనే భయం ఉండేది. అలాంటి ప్లేస్లో కూడా వెళ్ళి మన దేశంలో ఒకే ప్రధాని ఉండాలి, ఒకే రాజ్యాంగం ఉండాలి, ఒకే జెండా ఉండాలని చెప్పేసి నినాదం చేసినటువంటి వ్యక్తి మన శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు. ఆ ముఖర్జీ గారు అక్కడ మనకు కాశ్మీర్లో ప్రత్యేక దేశం మాదిరిగా ప్రత్యేక ప్రధాని, ప్రత్యేక జెండా ఉండేది అనమాట. ఆ కాలం నుంచి కూడా ఆయన విభేదించాడు. కానీ అప్పటి నుంచి కూడా మనం ప్రయత్నం చేస్తా ఉంటే కూడా ఏ రోజు కూడా ఏ నాయకుడు కూడా దాన్ని సమర్థించిన దాఖలాలు లేవు. కానీ మన బీజేపీ పార్టీ అనుకునే అప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల శ్యాం ప్రసాద్ ముఖర్జీ నుంచి ఆ టైం నుంచి కూడా పోరాడుతూ వచ్చేసి మన మోడీ గారు వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, అయోధ్య రామ మందిరం కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మనం విశ్వగురువుగా మన దేశాన్ని అభివృద్ధి పదంలో నిలుపుకోవాలని దానికి ప్రతి ఒక్క కార్యకర్త క్రింది స్థాయి నుంచి కూడా ప్రయత్నించి మనము మన రాష్ట్రంలో కూడా మన బీజేపీ పార్టీని అధికారంలో తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్.
బోలో భారత్ మాతా కే. Bharatiya Janata party, Bharatiya Janata party, Bharatiya Janata party. ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతి సందర్భంగా మనము ఈ కార్యక్రమాన్ని రాజంపేటలో ఎంతో మనం హృదయభావంతో మనం జరుపుకుంటూ, దీంట్లో భాగంగానే మన యొక్క శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మొట్టమొదటిగా ఇంతకుముందు అందరూ చెప్పినారు, మన భారతదేశం ఒకటిగా ఉండాలని, భారతదేశంలో ఒక రాష్ట్రం ఈ రెండుగా రెండో దేశంగా ప్ర పరిగణిస్తున్న కాశ్మీర్ను ప్రథమంగా మొట్టమొదటి మొట్టమొదటిగా ప్రయత్నం చేసిన గొప్ప వ్యక్తిగా ఆయన కాశ్మీర్కి పోయి ఎన్నో ప్రాణాలు ప్రాణత్యాగం చేసి దేశం కోసం, ధర్మం కోసం ఆయన ఆయన సూచన మేరకు ఈరోజు ఆ కళ నెరవేరింది భారతీయ జనతా పార్టీ ద్వారా.
కాబట్టి మనం అందరం గర్వించాలా. ఒకే ఎలక్షన్ కూడా ప్రతిపాదనలో మనం ఈరోజు ఉన్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనం ఆయన స్ఫూర్తిగా తీసుకో తీసుకొని భారతీయ జనతా పార్టీని ఈ స్థాయికి ఎదిగిన గొప్ప ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తిగా మనం ఆయన్ను పరిగణిస్తూ జై భారత్ మాతాకే.